హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే స్కిన్ బ్రైట్నింగ్కి ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను, అందరికీ చాలా బాగా ఉపయోగపడుద్ది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ మనం కొన్ని స్టెప్స్ చేసుకోవాలి. దీంట్లో ఆ స్టెప్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఫస్ట్ వచ్చేసి స్టీమింగ్. ఇది ఎట్లా అంటే మనము ఒక గిన్నె తీసుకొని అందులోకి వేడి నీళ్ళు, అంటే కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు ఇలా చేయటం వల్ల మన స్కిన్ మీద ఉన్న పోల్స్ అన్నీ బాగా ఓపెన్ అయ్యి స్కిన్ బాగా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి బ్రైట్నింగ్ అవ్వటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక కర్చీఫ్ తీసుకొని వాటర్లో ముంచి మనము ఎక్కడైతే ఇది అప్లై చేయాలనుకుంటున్నామో నెక్, ఫేస్, హ్యాండ్ అట్లాగనమాట. నేనైతే హ్యాండ్ మీద చూపిస్తున్నాను కాబట్టి హ్యాండ్ మీద చేశాను. అలాగ ఒక 2 సెకండ్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి స్క్రబ్బింగ్ అనమాట. దీంట్లో మనం యూజ్ చేస్తుంది టమాటో, ఓన్లీ షుగర్, ఈ రెండు మాత్రమే. టమాటోని ఒక హాఫ్కి కట్ చేసుకొని దాని మీద షుగర్ చల్లుకొని ఇట్లాగా స్క్రబ్ చేసుకోవాలి. నువ్వు ఎంత ఎక్కువగా స్క్రబ్ చేస్తే అంత తొందరగా ట్యాన్ రిమూవ్ అయిపోయి స్కిన్ బ్రైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నేనైతే ఏ స్టెప్ చేసినా కానీ ఒక 3-4 మినిట్స్ అయితే ఈజీగా చేసుకుంటాను. స్టీమింగ్ మీరు ఒక 2 మినిట్స్ చేసి తర్వాత ఆపేసి మళ్ళీ ఇట్లాగా స్క్రబ్బింగ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మీరు స్క్రబ్బింగ్ అంతా తీసేసుకొని అప్పుడు ఒకసారి చేసుకోవచ్చు. అట్లాగా నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఇక్కడ టమాటో అలాగే షుగర్ ఉపయోగించాను కదా, కాబట్టి ఒక 5 మినిట్స్ దాకా అయితే నీట్గా స్క్రబ్ చేసుకుంటున్నాను. మీరు టమాటో పేస్ట్ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇట్లా టమాటోని హాఫ్ కట్ చేసుకొని యూజ్ చేశాను, కానీ టమాటోనైనా పేస్ట్ చేసుకొని దాంట్లో షుగర్ మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ కావాలంటే సాల్ట్ కూడా వేసుకొని ఇట్లాగా స్క్రబ్బింగ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఇలా చేయటం వల్ల స్కిన్ చాలా ఫాస్ట్గా బ్రైట్ అవుతుంది. నెక్ అయితే డార్క్ నెక్ అయితే స్లోగా రిమూవ్ అయిపోతుంది. అలాగే ఎల్బోస్ దగ్గర ఇట్లా కూడా ట్రై చేయొచ్చు మీరు. చూసారు కదా, ఇట్లాగా స్క్రబ్ చేసేసుకొని కాసేపు మనం హ్యాండ్ని ఇట్లాగైతే మసాజ్ చేసుకున్నట్టు అని ఒక 5 మినిట్స్ వరకు అయితే ఉంచి తర్వాత అయితే నీట్గా మనం ఇందాక స్టీమింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్తో అయితే చూసారు కదా వాటర్ పెట్టి ఇట్లా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒక 1 సెకండ్ కానీ 2 సెకండ్స్ కానీ స్టీమింగ్ పెట్టుకొని అప్పుడు సెకండ్ స్టెప్కి అయితే వెళ్ళాలి. మన ఫస్ట్ స్టెప్ వచ్చేసి స్టీమింగ్, సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్.
సెకండ్ది ఇప్పుడు ఇది వచ్చేసి థర్డ్ది అనమాట. ఇది వచ్చేసి క్లెన్జరు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఏదైనా పేస్ట్ తీసుకోండి. కోల్గేట్ అట్లాంటివి కొంచెం తీపిగా ఉన్నాయి, అదే కానీ మరీ రఫ్గా ఉన్నాయి డాబర్ రెడ్ ఇట్లాంటివి స్పైసీగా ఉండే యూజ్ చేస్తే వర్క్ అవ్వవు. కాబట్టి కొంచెము స్వీట్నెస్ ఉన్న యూజ్ చేయండి. నెక్స్ట్ ఒక షాంపూ ప్యాకెట్, నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ చెక్క నుంచి నిమ్మకాయని పిండేసి అదైతే తీసుకొని ఒకసారి ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇదైతే క్లెన్జింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సెకండ్ స్టెప్లో మాత్రం చాలా వరకు ట్యాన్ని రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇదైతే మొత్తం కలిపేసుకొని మనము నెక్కి అయితే నెక్, ఫేస్కి అయితే ఫేస్, నెక్స్ట్ అలాగే హ్యాండ్స్కి యూస్ చేస్తున్నాం కదా నేనైతే మాత్రం. కాబట్టి హ్యాండ్స్కి మొత్తం ఇట్లాగా రాసేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచుకున్నామంటే ట్యాన్ చాలా ఫాస్ట్గా రిమూవ్ అయిపోతుంది. ఈ స్టెప్లో అయితే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఒకసారి ట్రై చేసేటప్పుడు డైరెక్ట్గా మీరు ఈ స్టెప్ అయినా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఫాస్ట్గా కావాలి అనుకుంటే టైం లేనప్పుడు నేనైతే మాత్రం ఇప్పుడు హ్యాండ్కి అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకునేటప్పుడు కూడా ఒక 2-3 సెకండ్స్ మొత్తం బాగా అప్లై చేసేసుకోవాలి. అప్పుడే ఇది కొంచెం వర్క్ అవటానికి బాగుంటుంది. మీరు ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వటం వల్ల మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. నేను చెప్పిన దానికన్నా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, మొత్తం హ్యాండ్ అంతా ఇట్లాగ అప్లై చేసేసుకున్నాను. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఉంచుకొని తర్వాత అయితే మనం హ్యాండ్ వాష్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత మంచి గ్లో కనిపిస్తుందో హ్యాండ్లో. మీకు అర్థమవుతుందో లేదో నాకు మాత్రం చాలా బాగా అర్థమవుతుంది. ఇందాకైతే చాలా ట్యాన్ ఉన్నట్టు, ఇప్పుడేమో కొంచెం ఫేర్గా అనిపించినట్టు అనిపించింది నాకు. నెక్స్ట్ థర్డ్ స్టెప్ అనమాట, Facepack లాగా అనమాట ఇది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం పౌడరు, నెక్స్ట్ అలాగే ఇట్లాగా కోకోనట్ ఆయిల్, మీ దగ్గర కోకోనట్ ఆయిల్ లేకపోతే బాదం ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. చూసుకొని థిక్ పేస్ట్ లాగా. నాకు కొంచెము జావ జావగా అనిపించింది, ఇంకొంచెం పౌడర్ వేసుకొని ఇట్లా కలిపేసుకుంటున్నాను. ఇదంతా థిక్ పేస్ట్ లాగా అవుతుంది కదా, ఈ థిక్ పేస్ట్ని మనం హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి. మీరు నేను చెప్పాను కదా ఇందాక, నెక్ అయితే నెక్, ఫేస్ అయితే ఫేస్, ఎట్లా అయితే అట్లాగనమాట. నేనైతే మాత్రం హ్యాండ్ మీద చూపిస్తున్నాను కాబట్టి పర్టికులర్గా హ్యాండ్కే రాస్తున్నాను. చూసారు కదా, ఈ స్టెప్ కూడా చాలా మెయిన్ స్టెప్ అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది Skin whitening అవ్వటానికి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మొత్తం హ్యాండ్ అంతా నేను అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసాను. తర్వాత అయితే మాత్రం నీట్గా వాష్ చేసుకున్నాను. కొంచెం కొబ్బరి నూనె వాడాం కదా, ఎంతైనా కొంచెం ఆయిలీ ఆయిలీగా అయితే ఉంటుంది. కాబట్టి హ్యాండ్ వాష్ చేసేసుకొని సబ్బు కానీ లేకపోతే దేని పెట్టైనా మనం హ్యాండ్ వాష్ చేసేసుకున్నాం అనుకోండి. చూసారు కదా ఎంత బాగుందో హ్యాండ్, ఎంత గ్లోగా కనిపిస్తుందో.
ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నేను చెప్పిన టిప్తో ఒకసారి ట్రై చేయండి, మీరైతే the best result అయితే చూస్తారు. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.